ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము తెస్సలోనికీయులకు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 19-20 వచనాలు. ఏలయనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది? మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే గదా. నిశ్చయముగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఆత్మలు సంపాదించే వారికి ఈ అతిశయ కిరీటము ఇవ్వబడుతూ ఉంది. ఇది మనకందరికీ ఇవ్వబడిన గొప్ప పని. దీన్ని ప్రభు కోసము చేయాలి. రక్షకునిగా క్రీస్తునందు విశ్వాసముంచని ఇతరులని బ్రతిమాలి ప్రోత్సహించే విశ్వాసులకు ఈ కిరీటం అందజేయబడుతుంది. సామెతల గ్రంథము 11వ అధ్యాయం 30 వచనములో జ్ఞానము గలవారు ఇతరులను రక్షించెదరు. అలాగున యాకోబు పత్రిక 5వ అధ్యాయం 20 వచనములో పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించునని వ్రాయబడి ఉన్నది. అనగా క్రీస్తు కొరకు ఆత్మలను గెలుచుకోవడము పరలోకములో మన సంతోషానికి కారణం. లూకా సువార్త 15వ అధ్యాయం 10వ వచనములో అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచూ ఉన్నానని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, దానియేలు గ్రంథము 12వ అధ్యాయం 4వ వచనానికి మనం గమనించినప్పుడు నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించదరని వ్రాయబడి ఉన్నది. అంతేకాదు, ఆత్మను సంపాదించిన వాడు ఒక్కడే సంతోషించడు. అతడు లేక ఆమె ఈ అతిశయ కిరీటాన్ని తీసుకుంటున్నప్పుడు పరలోకమంతా అతనితో పాటు అతిశయించి ఉత్సహిస్తుంది. ఏలయనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది? మన ప్రభు అయిన యేసు యొక్క రాకడి సమయమున ఆయన ఎదుట మీరే కదా అని సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.